అలసిన వానికి ఓర్డించు మాటలు సహోదరుడు బక్సింగ్ గారి పరిచయం నుండి సేకరించిన అనుదిన ధ్యానములు ఆగస్టు నాలుగు మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక ఆ ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము ఐదు ఆరు వచనములు దేవుని చేతిలో నుండి ముద్ర వేయబడిన గ్రంథమును తీసుకొనుచున్న గొరపిలను యోహాను చూచెను ఆయన దానిని తీసుకున్నప్పుడు ఆ నాలుగు జీవులను వీనెలను దూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలు పట్టుకుని ఉన్న ఆ ఇరువది నలుగురు పెద్దలను ఆ గొరపిలేదుట సా సాగిలపడిరి ఆ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు ఆ పెద్దలు నీవు యోగ్యుడవు నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడు వారిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనములోనూ దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేస్తే ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనములు పై రెండు వచనముల ద్వారా దేవుడు ఎన్నో సత్యములను మన ముందుకు తెచ్చి ఉన్నాడు ఎంత గొప్ప రక్షకుడు ఎంత గొప్ప రక్షణ ఎంతో గొప్ప మిక్కిలి ఉత్తమమైన ఉద్దేశమును దేవుడు మన కలిగి ఉన్నాడని పై రెండు వచనములలో సంక్షిప్తమై ఉన్నవి ప్రతి మాటలోనూ ఎంతో లోతైన అర్థం ఉంది అందుచేతనే నాలుగు జీవులను ఇరవై నలుగురు పెద్దలను గొర్రెపిల్ల పాదముల సాగిలపడి ఆయనను ఆరాధించుచుండిరి ఆ నాలుగు జీవులు జీవించుచున్న ఆత్మలుగాను ఇరువది నలుగురు పెద్దలు నిజమైన సంగమును గురించి మాట్లాడుచున్నారు ఆయన తన సురక్తముతో తమను విమోచించినందున నీవే యోగ్యుడువు అని చెబుచున్నారు వీరు యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిపూర్ణ సంగమును లేదా తన రక్తముచే విమోచించబడిన వారిని ఆయన చే కొనబడిన ఆయన సొత్తును సూచించున్నారు వారు స్థుతిగీతము ఎత్తి పాడుచున్నారు వారికి ఈ భూమి మీద రక్షణ విషయమైన అనుభవం ఉన్నప్పటికీ ఆయనను గూర్చిన సంపూర్ణ జ్ఞానం అనగా ఆయన ఎవరు వారిని వెతికి విమోచించుటలో ఎంత గొప్ప ప్రేమను ఆయన కనుపరిచి ఉన్నాడు వారిని పాపం నుండి విమోచించుటకు ఎంత శక్తిని కలిగి ఉన్నాడు మరియు ఎంత గొప్ప శక్తిని వారు ఆయన నుండి పొందబోచున్నారని సంపూర్ణ జ్ఞానం వారికి లేదు అయినప్పటికీ వారు ఆయన ఏళ్ళ ఎంతో కృతజ్ఞత గలవారై ఆయన పాదములపై పడి ఆయనను ఆరాధించుచున్నారు గొర్రెపిల్ల వచ్చి ఆ గ్రంథమును తీసుకున్నంత వరకు ఆ పెద్దలు నిశ్శబ్దంగా కూర్చుండి ఉన్నారు కానీ ఎప్పుడైతే దేవుని గొర్రెపిల్ల వచ్చి గ్రంథమును తెరిచనో ఆయన ఎందుకు వారిని వెతికి రక్షించి వారిని క్షమించనో తెలుసుకుంది ఆయన వారిని రాజులుగాను యాజకులుగాను చేసి భూలోకమును నిత్యము ఏలువారిగా చేయాలని కోరుచున్నాడు ఇది తెలుసుకున్న తర్వాత ఆయన ఏళ్ళ పెద్దలు ఎంతో కృతజ్ఞత గలవారాయి ఆయన ఎదుట సాగిలపడి ఓ దేవా నీవు ఘనత మహిమ ప్రభావము పొందనరపుడు అని గొప్ప స్వరంతో చెప్పి మనం పరమునకు చేర్చబడినప్పుడు ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడు ప్రతి జనమును మనం చూచదాం మరియు నరమాంస భక్షకులు అనాగరికులను అక్కడ ఉందురు దేవుడు తన కృపచేత ప్రతి వంశము నుండి ప్రతి జాతి నుండి ఆయా భాషలు మాట్లాడు ప్రజల నుండి మనుషులను వెతికి వారిని రక్షించి తన కొరకు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు ప్రైజ్ ప్రైజ్లా